గౌరవ సోనియా గాంధీ గారు, గౌరవ మన ముఖ్యమంత్రి ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల కొద్ది ముందు ఏదైతే మాట ఇచ్చున్నారో, గత 10 సంవత్సరాలు వంచనకు గురైనం, ఎంతో కష్టపడి తెచ్చుకున్నటువంటి తెలంగాణని అబాసుపాలు చేసి ఏ ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు రాకుండా గత బీఆర్ఎస్ వాళ్ళు ఇబ్బంది పెట్టిండ్రు. నా మాటగా నమ్మండి, నేను కష్టపడి ఆ రోజు తెలంగాణ ఇచ్చిన, ఇప్పుడు ఆరు గ్యారంటీలు నేను ఖచ్చితంగా ఇస్తానని చెప్పి సోనియా గాంధీ గారు కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఇచ్చి చెప్పినారో, ఆ మాటను నమ్మి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి కంకణం కట్టుకొని ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది ఇది చేసినా, ఎక్కడ కూడా ఇది చేయకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి మన గౌరవ మన పక్కనే ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసినందుకు మీకు అందరికీ శిరస్సు వంచి మరొకసారి నమస్కారాలు తెలుపుకుంటూ, ఆ రోజు చెప్పుకున్నాం, మీకు ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు ఇస్తాం, ఇల్లు లేని వారందరూ కూడా ఇల్లు ఇస్తామని చెప్పినాం, ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేపిస్తామని చెప్పినాం. మేము మన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన ఎంబడే 24 గంటల లోపలనే యావత్ తెలంగాణలో మహిళా సోదరిమణులకు అందరూ కూడా తెలంగాణలో ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేపించడం జరిగింది. అదే కాదు, మీకు అందరికి చెప్పినాం, 200 యూనిట్ల వరకు మీకు అందరూ కూడా ఉచితంగా కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పినాం. మనం గెలిచిన ఎంబడే 100 రోజుల లోపలనే మీకు అందరు కూడా 200 యూనిట్ల వరకు కరెంటు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. దాంట్లో కొంతమందికి ఇంకా కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఎందుకంటే తండ్రి పేరు మీద కరెంట్ బిల్లు మీటర్ ఉంటది. ఇప్పుడు కొడుకు ఆ ఇంట్లో ఉంటాడు, తండ్రి కొంత లేక చాలా రోజులు పెద్ద మనిషి అయ్యి తండ్రి చనిపోయినప్పుడు కొడుకు ఆ ఇంట్లో ఉన్నప్పుడు మీరు మీటర్ చేంజ్ చేసుకోకపోతే ఆ బిల్లు ఇప్పటికట్లే కంటిన్యూషన్ వస్తూ ఉంటది. మేము అధికారుల, కరెంట్ అధికారులకు కూడా చెప్పి ఉన్నాం, మీరు ఆ పేర్లు మార్చుకోండి, మీరు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే పేర్లు మార్చే వెసులుబాటు కూడా అధికారులకు కల్పించినాం. మీరందరూ కూడా ఆ విధంగా ఉంటే ఆ అప్లికేషన్స్ మీ పెద్ద మనుషుల పేర్ల మీద ఉన్నటువంటి మీ పేర్ల మీద కావాలంటే మార్చుకోండి. ఇంకెవరైనా 200 యూనిట్లకు ఎలిజిబుల్ అన్నలకు వారికి కూడా ఎలిజిబుల్ అయ్యే విధంగా మీకు దాంట్లో చేయడం జరిగింది. అదే కాదు, మీకు ఆ రోజు చెప్పినాం, ఆ రోజు గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ఎంత పగడ్బందీ ఉండెనో, ఈ రోజు మళ్ళీ అదే ఆరోగ్యశ్రీని 5 లక్షల వరకు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని మీకు ముందు చెప్పినట్లుగానే కార్పొరేట్ హాస్పిటల్లో, కార్పొరేట్ స్థాయి హాస్పిటల్లో వైద్యం చేయాలని చెప్పి 10 లక్షల వరకు ఇస్తామని చెప్పినాం. ఆ 10 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అదే కాదు, మీకు అందరూ కూడా ఆ రోజు చెప్పినాం, ఎవరు కూడా మహిళా సోదరిమణులు ఇబ్బంది పడొద్దు, వంట చేసేటప్పుడు మళ్ళీ అదే కట్టెల పొయ్యిలతోని మీరు ఆ గొట్టాలతోని ఊది ఊది కళ్ళు పొడగొట్టుకోవద్దు, ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవద్దు అని చెప్పి గత కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు ఉన్నప్పుడు 400, 500కు ఒక సిలిండర్ ఉన్నప్పుడు కూడా సిలిండర్లు కూడా మళ్ళీ మహిళా గ్రూప్లకు చాలా మటుకు ప్రతి గ్రామంలో ఇవ్వడం జరిగింది. గత 10 సంవత్సరాల్లో ఒక్క సిలిండర్ కూడా ఎక్కడ కూడా ఇచ్చినటువంటి పాపాన పోలేరు.
మళ్ళా అదే మన కాంగ్రెస్ గవర్నమెంట్ రేపు వస్తుందని చెప్పి ఆ రోజు మీకు 500కు సిలిండర్ ఏదైతే ఇస్తామని చెప్పినామో, మీకు అందరు కూడా మేము ఇచ్చినటువంటి మాట ప్రకారము కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో చెప్పింది చేసిన ప్రకారమే మీకు అందరు కూడా ఈ రోజు 500కు సిలిండర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. 500కు సిలిండర్ ఇవ్వడం కాకుండా మీకు ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే దాదాపు మన తాండూరు మండలంలో 11,000, 12,000 సిలిండర్ కలెక్షన్స్ ఉన్నాయి. దాంట్లో ఇప్పటికీ ఈ 500 ఏదేదో ఆన్లైన్లో కేవైసీ చేసుకున్న వాళ్ళు దాదాపు 5,000 మంది మాత్రమే ఉన్నారు. మిగతా కూడా అధికారులు ఎంఆర్ఓ గారు ఇప్పుడే చెప్పిండ్రు, మీకు ఎక్కడైనా కలెక్షన్, ఎందుకంటే మీ తల్లిదండ్రుల పేరు మీ బ్యాంక్ అకౌంట్ తప్పునా కానీ, మీకు ఫోన్ నెంబర్ కేవైసీ తప్పునా కానీ, ఆ పేర్లు ఏదైనా ఉంటే సరి చేసుకొని అవి కూడా అప్డేట్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అందరు కూడా 500కు ఒక సిలిండర్ ఎలిజిబుల్ అవుతారు. దానికి మీకు అందరికీ ఇప్పుడు ఒక ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆ ప్రొసీడింగ్ కూడా మన కార్యదర్శులు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వచ్చి మీ ఇంటికి వచ్చి ఇచ్చే బాధ్యత మాదే, మేమే తీసుకుంటాము, మీకు అందరు కూడా ఇస్తాము. ఇప్పుడు కొంతమందికి ప్రతి ఊరు నుంచి ఇప్పుడు ఇస్తాము, మిగతా వారికి కూడా అందరికీ కూడా ఇంటికాడ కూడా ప్రతి ఒక్కరికి ఇస్తాం. దాంట్లో ఎవరికైనా రాకుంటే మీకు 500 కట్టి మిగతా అమౌంట్ ఏదైతే కడతారో అది నేరుగా మీ అకౌంట్లోకి పడకపోతే దాంట్లో క్లియర్గా ఇప్పుడే దాంట్లో రెండు ఫోన్ నెంబర్లు ఉంటాయి. మీరు డైరెక్ట్ ఆ ఫోన్ నెంబర్కు ఫోన్ చేస్తే మీ సిలిండర్ తెచ్చుకున్నటువంటి 4 రోజులనే.